నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో అషురా రాత్రులు ప్రారంభమయ్యాయి. కువైట్ స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశవ్యాప్తంగా హుస్సేనియాలు అసుర రాత్రుల ప్రారంభాన్ని సూచిస్తూ ఉన్నారని చెప్పి, దీంతో కువైట్ దేశవ్యాప్తంగా 110 మంది హుస్సేనియాలకు భద్రత కల్పించడానికి మహిళా పోలీసు అధికారులతో సహా 5,000 మంది భద్రతా సిబ్బంది అధికారులు వాళ్ళ యొక్క రక్షణ కోసం అయితే మోహరించడం జరిగింది. హుస్సేనియాల యజమానులతో ముందుగా ఏర్పాటు చేసుకున్న ప్రణాళికల ప్రకారం వాళ్ళ యొక్క సైట్లను రక్షించడం మరియు ట్రాఫిక్ నిర్వహించడం వంటి బాధ్యతలను ఈ యొక్క భద్రతా బృందాలు కలిగి ఉంటాయని చెప్పి అధికారులు తెలిపారు. వివిధ రంగాలకు చెందిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని సిబ్బంది మరియు సభ్యులు మొహరం అంతటా కువైట్ దేశవ్యాప్తంగా మోహరించడంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. హుస్సేనియాలకు భద్రత కల్పించేందుకు భద్రతా సిబ్బంది చేస్తూ ఉన్న ఈ యొక్క ప్రయత్నాలను కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అయిన ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఆయన అభినందించడం జరిగింది. కువైట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా 110 మందికి భద్రత కల్పించడానికి 5,000 మంది పోలీసులు మరియు సైన్యంలో పనిచేస్తూ ఉన్న మిలిటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 110 మంది హుస్సేనియాలకు భద్రత కల్పిస్తూ ఉన్నారు. మొహరం రోజులు జరుగుతూ ఉండడంతో కువైట్లో అయితే కువైట్ దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే అగ్నిమాపక శాఖ సిబ్బంది భద్రతా అవసరాలను నిర్ధారించడానికి హుస్సేనియాస్లోని ప్రవేశాలు మరియు నిష్క్రమణలు మరియు వంట పరికరాలను తనిఖీ చేస్తూ ఉన్నామని చెప్పి అగ్ని ప్రమాదాలను నివారించడానికి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.